హాయ్ అండి, welcome back to my channel. నేను మీ కల్పనానండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా ఇవాళ వీడియోలో apple berry వచ్చేసాయండి. మొన్న చూపించాను కదా మీకు, అదైతే ఇప్పుడు కోస్తున్నాను. అందుకని మీకు చూపిద్దాం మళ్ళీ అని చెప్పేసి వీడియో తీస్తున్నానండి. ముందుగా చెట్టు మొత్తం ఎన్ని కాయలు వచ్చాయి చూడండి, ఒకసారి చూపిస్తాడు మా అబ్బాయి. ఇదిగోండి చూపిరాను. అసలు ఎలా పండిపోయి చూడండి. చూసారా కలర్ ఎట్లా వచ్చేసింది, వైట్. చెట్టు చూడండి, అసలు కాయలు చూడండి ఎలా ఎరగబడిందో చెట్టు. ఇది చూడండి, ఇక్కడ చూడండి ఎలా మాగిపోయింది తెల్లగా, చూసారా చెట్టు నిండా. ఇదిగో ఇక్కడ కూడా చూడండి, ఇదిగోండి పెద్ద కాయలు చూసారు కదా సైజు. చెట్టు నిండా చూడండి, రౌండ్ చూపిస్తాడు. టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయండి కాయలు, దూదినట్టు ఉంటాయి కాయలు, తీయగా ఉంటాయి. ఇదిగోండి ప్రతి కొమ్మకి చూడండి ఎలా ఉన్నాయి. ఇదిగోండి చూసారా, మళ్ళీ పండాల్సినవి ఉన్నాయి, మళ్ళీ పండిపోతూ ఉన్నాయి. అన్నీ కోద్దాం అనుకుంటున్నానండి, అందుకే మీకు వీడియో తీయమని చెప్పాను. చూడండి ఎలా ఉంది కాయ. వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కదండి, అందుకని చిన్నవి మాగుతున్నాయి చూడండి. ఇప్పుడు మనకి ఇదిగోండి ఇవ్వండి, ఇవన్నీ ఇంకా మాగాల్సినవి ఇంకా మళ్ళీ ఇంకోసారి వస్తాయి ఇవన్నీ. ఇప్పుడు మనకి ఇదిగోండి ఇక్కడ ఇది మాగిపోయింది, మనం మాగినవన్నీ కోసేసుకున్నామండి. ఇదిగోండి చూడండి
ఆ పక్క ఉన్నాయి.
ఇదో కనిపిస్తున్నాయా
హ్మ్.
చూసారు కదా సైజు కాయ. ఈ కలర్ రావాలండి, ఈ కలర్ వచ్చిందంటే మాత్రం మనకి రెడీ అయిపోయినట్టే కాయ.
ఇదిగోండి రెండు మూడు పండి.
ఇదిగోండి చూడండి, ఇది పచ్చిదిగా ఉంది, ఇది కోద్దాం. ఇది అయిపోయిందండి.
రెండు ఉన్నాయి.
చిన్నవి చూసారా అలా మాగిపోతున్నాయో. ఇది కూడా రెడీ అయిపోయింది, ఇది కూడా రెడీ అయిపోయినాయండి. వైట్ కలర్ వచ్చేస్తాయండి, అదే మనకు గుర్తు రెడీ అయిపోయినట్టు. చూడండి ఇదిగోండి, ఇదిగోండి చిన్న కాయలు చూడండి ఎలా మగ్గిపోయినాయో చూసారా. నీళ్లు మనకి వర్షం ఎక్కువ పడిందంటే ఇలాగా వచ్చేస్తాయండి కాయలు. చూడండి ఆ పక్కకి వెళ్దాం బనానా.
హ్మ్.
చూడండి ఎన్ని కాయలు వచ్చాయో మనకి, చూసారు కదా ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి. ఇదిగోండి ఇంకా చూడండి ఎన్ని ఉన్నాయి అసలు, చెట్టు నిండా ఉన్నాయండి ఇవి కూడా. ఇప్పుడు ఇప్పటి వరకు మాగిని మళ్ళీ రాలిపోతాయని నేనైతే కోసేసాను. చూడండి జామ చెట్టు చూపిస్తున్నాను నేను. ఇదిగోండి కాయలన్నీ మేము కోసేసామండి. ఇదిగోండి ఇంకొక పిండి మిగిలింది, ఇదిగోండి చూడండి, ఇదిగో ఒకటి ఉంది కానీ మళ్ళీ ఇదిగోండి మొగ్గలు చూడండి మొగ్గలు మళ్ళీ పువ్వు పూసేసి కాయలు వస్తున్నాయి చూడండి. మళ్ళీ మనకి మొగ్గలు అనేది రెడీ అయిపోతున్నాయి. జామ చెట్టు చూసారు కదా, కాయలు అయితే చాలా బాగుంటాయండి. చూపించాను కదా మీకు. ఇప్పుడు మనం మొన్న కోసాం కదండి పనగంటాకు, చూడండి ఎలా ఉందో చూసారా. మళ్ళీ మొన్న మీకు చూపించాను కదా, బకెట్లు పైన కోసానండి. మళ్ళీ చూడండి ఎలా వచ్చేసింది, పచ్చగా సూపర్గా ఉందండి. అంజీర్ చెట్టు అయితే ఇదే. ఇంకా మనకి ఇంకా ఇగుర్లు ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయండి. మనం చెప్పాను కదా, ఆ ఇగుర్లే వస్తున్నాయి, ఇంకా కాయలు రాలేదు ఇప్పటి వరకు. మనకి ఇగుర్ల మీదనే ఉంది. ఇది చూస్తే మాత్రం నేరేడు పళ్ళు చెట్టు మాత్రం ఇగుర్లు పెడుతుంది కానీ ఇంకా అయితే రాలేదండి. ఇది ఇప్పటికే నేను చెప్పాను కదా, 3 ఏళ్ళు పోయిన 4వ సంవత్సరం కూడా వస్తుంది. కానీ ఇంతవరకు అయితే మనకి కాయలు కాయలు చూద్దామండి. ఇది గింజతో వచ్చింది కదా, గింజ తినేసాం కాబట్టి గింజతో వచ్చింది కాబట్టి మనకి కొంచెం టైం పడుతుంది అనుకుంటున్నాను నేను. మనం చెట్టు తెచ్చుంటే తొందరగా వచ్చేసి ఉండేదండి, కానీ ఇది గింజ కాబట్టి చూద్దాం మనం టైము. ఇక దానిమ్మ కాయలు అయితే ఇవ్వండి చూడండి, దానిమ్మ పూలు దీనికి ఎప్పుడు ఇప్పుడు రాలేదండి. పూలు పూసి రాలిపోతూనే ఉన్నాయి చెప్పాను కదా, దానికైతేనే వస్తున్నాయి. కానీ కొత్తగా ఇగుర్లు పెడుతుందండి ఇది చూడండి, ఇగుర్లు అనేది కొత్తగా పెడుతుంది. ఇప్పుడు మనకి ఇదిగోండి పువ్వులు వస్తున్నాయి, కొత్త కొత్త ఇగుర్లు పువ్వులు కనిపిస్తున్నాయండి. కలర్ చూడండి అసలు ఎలా ఉందో, దానిమ్మ పువ్వు కలర్ సూపర్గా ఉంటుందండి. వీటిలో పువ్వు పూసే చెట్టు కూడా ఉంటుందండి, తల్ల పెట్టుకుంటుంటారు చాలామంది. చూడండి ఎంత బాగా వర్షాలకి ఇగురు పెట్టేసిందో. ఇప్పుడు మనకి ఇదిగోండి జామ చెట్టు చూసారు కదా, ఇది పడి మొలిసిందండి, మేము వేయలేదు, ఈ టబ్బులో పడింది. దీన్ని రీపాట్ చేయాలి, కానీ ఫ్రెష్గా వస్తుంది చూడండి జామ చెట్టు. మనకి పచ్చిమిర్చి కూడా ఇంకా ఉన్నాయి చూడండి. మళ్ళీ మొన్న కోసాం కదా, ఇప్పుడు 2 సార్లు కోసానండి నేను, తర్వాత మీకు చూపించకుండానే మళ్ళీ ఆడాడ వచ్చేసినాయి. ఇవి బుల్లెట్ మిర్చి ఇంతే సైజు ఉంటాయండి ఇవి, అందుకని నేను కోసేస్తున్నాను. ఇదిగోండి ఈ పక్క చెట్టుకు కూడా ఉన్నాయి చూడండి.
ఈ పక్క కూడా ఉన్నాయి.
చూడండి ఈ పక్క చెట్టుకు కూడా మనకి బుల్లెట్ మిర్చి సైజే ఉంటాయండి, కానీ కారం మాత్రం భలే ఉంటాయి చెప్పాను కదా నేను. చూడండి మనం డ్రాగన్ ఫ్రూట్ అయితే చూపిస్తున్నానండి చెట్టు. మనకి ఫ్రూట్స్ అన్నీ అయిపోయినాయి చెప్పాను కదా, నవంబర్ కల్లా అయిపోతాయి. ఇప్పుడు మళ్ళీ ఇదిగోండి స్టెమ్స్ చూడండి, మనకి స్టెమ్స్ వచ్చేస్తాయి. మళ్ళీ కాయలు అయిపోయినాయి కదా, ఇగో స్టెమ్స్ మొదలైపోతాయి. ఇదిగోండి చిన్న చిన్న స్టెమ్స్ అయితే ఇలా వస్తాయండి. ఇదిగో దీనికి చూడండి ఎన్ని పిలకలు ఉన్నాయి చూడండి. వీటికి అన్నిటికీ రేపు కాయలు మనకి ఎక్కువ వస్తాయండి. మళ్ళీ తర్వాత మనకి కాయలు వస్తాయి కదా ఈసారి మళ్ళీ మార్చి నుంచి, అప్పుడు కాయలు అనేది పుడతాయండి వీటికి అన్నిటికీ. ఇప్పుడంతా స్టెమ్స్ పెట్టుకుంటుంది. సరేనండి, ఇదండి డ్రాగన్ ఫ్రూట్ చెట్టు అయితే చిన్న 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 స్టెమ్స్ అయితే వచ్చేస్తాయి ఇప్పుడు నిండా. చూడండి ద్రాక్ష చెట్టు అయితే ఎలా ప్రూనింగ్ చేసేసాను. మొత్తం మనం ఆకులన్నీ ఇలా తుంచేసేయాలండి. తుంచేస్తే ఈ వర్షాలకి మళ్ళీ మనకి ఇగురు అనేది కొమ్మల్లోంచి పెట్టేసి మళ్ళీ మనకి పూత కాయ వస్తుందండి. అందుకని నేను ఇప్పుడైతే ప్రూనింగ్ చేసేసాను. చూడండి మనకి ఎలా ఉన్నాయి చూడండి, మొత్తం ప్రూనింగ్ చేసాను. ఇప్పుడు మనకి ఇగుర్లు అనేది పెడతాయండి ఇప్పుడు బాగా. అప్పుడు మనకి ఇగుర్లు పెట్టి మళ్ళీ మనకి పూలు వచ్చేసి కాయలు వచ్చేస్తాయి. సరేనండి, ఇదండి ద్రాక్ష అప్డేట్. చూడండి దీంట్లో కూడా ఒక జామ చెట్టు పడిందండి, చిన్నది పడింది కదా. ఇప్పుడు అలోవెరా చూడండి ఎంత ఉందో చూడండి, స్టెమ్ పెద్దదండి ఇది. మనకి అలోవెరా సిద్ధంగా మనం ఫేస్ పూసుకుంటే బాగుంటుంది కదా, దానికని ఇక్కడ వేసుకున్న ఒక్క చెట్టు ఎంత స్టెమ్స్ వచ్చినాయి చూడండి, చాలా బాగుందండి.
చూడండి, seethapalam అయితే చూపిస్తున్నాను చూడండి. ఇదిగో దగ్గరికి ఇక్కడ ఉన్నాయి చూడండి ముందు. ఇదిగోండి, చాలా రోజులు అయింది కదండి మీకు seethapalam చెట్టు చూపించి. ఇదిగోండి, జూమ్ చేసుకున్నాను. ఇదిగో కాయలు, ఇదిగోండి ఇక్కడ చూడండి ఎలా ఉన్నాయి కాయలు. ఇదిగో కనిపిస్తుందా?
హ్మ్. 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 ఆ! కనిపిస్తుంది.
జూమ్ చేసుకో. ఇదిగో పైన మళ్ళీ ఇక్కడ ఉన్నాయి.
చూసా. చూసా.
ఇదిగో రెండు కాయలు ఉన్నాయి చూసావా?
హ్మ్.
ఇదిగో
చేశా. జూమ్ చేశాను.
రెండు కాయలు. తర్వాత మళ్ళీ ఇక్కడ ఉన్నాయి రెండు చూపిస్తా. ఈసారి చాలా వచ్చాయండి. ఇదిగోండి కాయలు చూడండి. ఇక్కడ కూడా చూడండి చూపిస్తున్నాను. పిందులు చూడండి, చూసారు కదా? ఇదే ఇక్కడ చూడండి, ఇదిగో కనిపిస్తుందా?
హ్మ్.
ఇదిగోండి, ఇది ఇక్కడ కూడా చూపి. ఇదిగో చూసారు కదా ఎన్ని పిందులు ఉన్నాయి చూడండి. ఇంకా చెట్టు నిండా ఉన్నాయండి, మీకు కనపడవని చూపించలేదు నేను, ఇక్కడ ఉండి చూపిస్తున్నాను. చూసారు కదండి సీతాఫలకాయలు అయితే ఎన్ని వచ్చాయి. ఇప్పుడు సీజన్ కదా మనకి, చాలా పెద్ద సైజ్ అండి ఇది. సైజ్ మీరు ఇంతకుముందు చూపించాను పాత వీడియోలో చూసారు కదా, చాలా పెద్ద సైజ్ ఇది. ఇప్పుడే పిందులు పడుతున్నాయండి. చూడండి ఎన్ని కాయలు వచ్చాయో. మన పంట ఇంత మాత్రం చెట్టుకు వచ్చినాయంటే సూపర్ కదండి. మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాయి. మీకు ఊరిని చూపించిన బోరు కొడుతుంది కదండి. అందుకని వాటి వీడియో అయితే ఇదేనండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.